Welcome to CTV News. రెక్కాడితే గాని డొక్కాడని పేద ప్రజలు వేసుకున్న గుడిసెలను తొలగించడం దుర్మార్గమని, గుడిసెలను కూల్చివేసిన వారిపై చట్టరీత్యా చర్య తీసుకుని పేదలకు న్యాయం చేయాలని ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. బుధవారం గీసుకొండ మండలం మొగిలిచర్ల శివారులోని పొగల ఆగయ్య నగర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పేదలు వేసుకున్న కూల్చివేయబడిన గుడిసెలను నాయకులు పరిశీలించారు. బుధవారం గీసుకొండ మండలం మొగిలిచర్ల శివారులోని పొగల ఆగయ్య నగర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పేదలు వేసుకున్న కూల్చివేయబడిన గుడిసెలను నాయకులు పరిశీలించారు.
న్యాయం చేయాలి నిరుపేద గుడిసెవాసులకు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
సిగ్గు సిగ్గు ప్రజా ప్రభుత్వంలో పేదల గుడిసెలను కూల్చివేయడం. న్యాయం చేయాలి పేదలకు.
ఎఫ్ఐఆర్ను వెంటనే.
పొగుల ఆగయ్య నగర్ను గత 16 సంవత్సరాలుగా ఇక్కడ పేద ప్రజలు మరి ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళు సిమెంట్తో ఇక్కడ పక్కా ఇల్లు కూడా నిర్మించుకున్నారు. వారికి ఇంటి నెంబర్ కూడా గత ప్రభుత్వం కేటాయించింది. అయినప్పటికీ ఈ భూమి మీద కన్నేసినటువంటి భూ కబ్జాదారులు రెవెన్యూ అధికారుల ముసుగులో, అదేవిధంగా మున్సిపల్ పోలీస్ అధికారుల ముసుగులో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నిన్న కూలగొట్టడం జరిగింది. మరి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా మరి మేము అధికారులమని భయభ్రాంతులకు గురి చేసి కూలగొడితే ఆ కూలిపోయిన ఇళ్లలో వీళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు, నూనె కానివ్వండి, పప్పులు, ఉప్పులు, అదేవిధంగా బియ్యం తదితర కారం పొడి, పసుపు ఇలాంటి నష్టపోయిన అదేవిధంగా 10-10 వేల రూపాయలు కూడా వాళ్ళు దాచుకొని అవన్నీ కూడా ఆ ఇంటిలో నేలమట్టం కావడం జరిగింది. మరి ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికార పార్టీ నాయకుల ఒత్తిడికి తలొగ్గినటువంటి అధికారులు మరి పేదల గుడిసెలను కూల్చివేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా కూడా మరి గుడిసెవాసులకు సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు వచ్చి స్పందించి మరి న్యాయం చేయాలి. లేని పక్షంలో దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టి ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాధవ్ సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్. పొగుల ఆగయ్య నగర్ను గత 16 సంవత్సరాలుగా ఇక్కడ
పేదల గుడిసెల కూల్చివేత శిక్షించాలి భూ కబ్జాదారులను.
న్యాయం చేయాలి గుడిసెవాసులకు. స్పందించాలి జిల్లా కలెక్టర్ వెంటనే. స్పందించాలి పేద గుడిసెవాసులకు.
సిగ్గు సిగ్గు పేదల గుడిసెలను కూల్చివేసిన పేదల ఇందిరమ్మ ప్రభుత్వమా?
సిగ్గు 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 సిగ్గు.